hyderabad bachupally పరిధిలో అక్రమంగా వెలసిన బహుళ అంతస్తు నిర్మాణాలను కూల్చివేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు రాత్రి పన్నెండు గంటలకు సిబ్బంది భారీగా మోహరించారు. తెల్లవారుజామున సిబ్బంది కూల్చివేతలు ప్రారంభించారు. పదేళ్ల కాలంలో భూ కబ్జాదారులు ఎస్టీఎల్ బఫర్ జోన్లను కబ్జా చేస్తూ బహుళ అంతస్తుల నిర్మాణాలను చేపడుతున్నారని పలు ఫిర్యాదులు అందాయి. దీంతో నిన్న ఎర్రకుంటను హైడ్రా కమిషన్ కమిషనర్ రంగనాథ్ సందర్శించారు. అనంతరం వాటిని కూల్చివేయాలని ఆయన ఆదేశానుసారం కూల్చివేశారు.
పెద్ద కెమెరాలు ఓన్లీ పబ్లిసిటీ కోసమే వస్తాయి. వీటితో కూడా అన్ని చేయొచ్చు.
రటిక hyderabad bachupally పరిధిలో అక్రమంగా వెలిసిన బహుళ అంతస్తు భవనాలను కూల్చివేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు రాత్రి పన్నెండు గంటలకు సిబ్బంది భారీగా మోహరించారు. తెల్లవారుజామున కూల్చివేతలు ప్రారంభించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం. ఆర్కే,
ఇలా ఏదైతే చెరువులు, పార్కులు అక్రమ కట్టడాలు ఉన్నాయో అలాంటి వాటి పట్ల ఖచ్చితంగా తాము యాక్షన్ తీసుకుంటామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే bachupally ఎర్రకుంట చెరువు ఏదైతుందో ఆ ఎర్రకుంట చెరువుకు సంబంధించి కూడా నేను రాత్రి నుంచి అంటే వాస్తవానికి ఇప్పటికే దానిపైన ఫిర్యాదులు స్థానికులు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ముందుగానే మొత్తం ఆ ఎర్రకుంట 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 చెరువు ఏదైతుందో దానికి సంబంధించి ఎంత మేరకు కబ్జాలకు గురవడం జరిగింది, ఈ అంశాలన్నింటిపైన కూడా లోతుగా అధ్యయనం చేసిన తర్వాత నిన్న రాత్రి పెద్ద సంఖ్యలో బందోబస్తు మొత్తాన్ని కూడా మోహరించడం జరిగింది. అక్కడ ఆ చెరువు దగ్గర ఏవైతే కన్స్ట్రక్షన్స్ కొనసాగుతున్నాయో ఆ కన్స్ట్రక్షన్స్ మొత్తాన్ని కూడా ఉదయం నుంచి కూడా కూలగొట్టడం అయితే జరుగుతుంది. మరో గంటలో మొత్తం కూడా అక్కడ వచ్చిన కన్స్ట్రక్షన్స్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా కూలగొడతామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి స్వయంగా నిన్ననే ఎర్రకుంట చెరువు మొత్తాన్ని కూడా రంగనాథ్ పరిశీలించడం జరిగింది. ఉదయం సమయంలో పరిశీలించారు. రాత్రి తర్వాత మొత్తం భారీ బందోబస్తును ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా ఆయన కూల్చివేతలన్నింటినీ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు అయితే కొనసాగించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా survey number one thirty four వాస్తవానికి Bachupally survey number one thirty four లో మూడు ఎకరాల చెరువు స్థలం అనేది కబ్జా గురవుతూ వస్తుంది. దీనిపైన స్థానికులు ఏదైతే ఫిర్యాదు చేయడం జరిగిందో హైడ్రా వచ్చిన తర్వాత వాస్తవానికి జిహెచ్ఎంసీ, ఇరిగేషన్ ఈ రెండు శాఖలకు చెప్పినప్పుడు కూడా ఎలాంటి ఫలితాలు లేకుండా పోయింది. కానీ హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రాకి స్థానిక బీజేపీ నేతలతో పాటు స్థానికులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో హైడ్రా కమిషనర్ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా మొత్తం కూలగోయతలు అయితే కొనసాగుతున్నాయి.
R K, అయితే ఇప్పటికే hydra వచ్చిన తర్వాత ఇలాంటి కబ్జాకు గురైన ప్లేసెస్, సర్వే నెంబర్స్ చాలా ఉన్నాయి hyderabad లో. ఇప్పటికే చెరువులు అన్ని కూడా కుచించుకుపోయాయని చెప్పేసి ఇప్పటికే డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకా ఏ ఏ ప్రాంతాల్లో ఇలాంటి కూల్చివేతలు జరిగే అవకాశం ఉంది?
hydra మొదటి నుంచి కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. వాస్తవానికి గత నెలలోనే hydra ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇటీవలే రంగనాథ్ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం తమ సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి కొంత కూల్చివేతల్లో ఆలస్యం జరుగుతూ వస్తుంది అన్నారు. అదే సమయంలో ప్రతిరోజు కూడా కనీసం యాభై నుంచి అరవై కాల్స్ ఏవైతే ఈ చెరువు కబ్జాలకు సంబంధించిన అంశాలు అనేది ఫోన్ కాల్స్ అయితే రావడం జరుగుతుంది. వీటన్నిటిపైన కూడా అంటే ఒక చెరువుకు సంబంధించిన కబ్జా విషయం తమ వద్దకు వచ్చిన తర్వాత అసలు వాస్తవానికి అక్కడ ఎఫ్టీఎల్ జోన్, బఫర్ జోన్ ఈ రెండింటి పరిధితో పాటు శిఖం భూములు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించిన పూర్తి డేటా అంతా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. డేటా కలెక్ట్ చేసిన తర్వాత ప్రస్తుతం అక్కడ స్టేటస్ ఏ విధంగా ఉంది, గతంలో ఆ ఏదైతే గతంలో ఎలాంటి స్టేటస్ ఉందో ప్రస్తుతం ఆ చెరువు పరిస్థితి ఏంటి, ఈ విషయాలన్నిటిపైన కూడా రంగనాథ్ స్వయంగా పూర్తి అబ్జర్వేషన్ చేసిన తర్వాత మాత్రమే కూల్చివేతలకు అయితే వెళ్ళడం జరుగుతుంది. వీటన్నిటిపైన కూడా సర్వే నెంబర్లు మొత్తం అన్ని వివరాలన్నింటినీ కూడా కూలంకుషంగా పరిశీలించిన తర్వాత అది కట్టడం అక్రమ కట్టడం అని తేలితే మాత్రం ఖచ్చితంగా కూలగోతలు కూల్చివేతలకైతే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరోవైపు ఎవరైతే అధికారులు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది, వాస్తవానికి ఇటీవలే మదీనాగూడలో ఒక బిల్డింగ్ ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగిందో ఆ బిల్డింగ్ కి జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇరిగేషన్, జిహెచ్ఎంసీ రెండు శాఖలు కూడా పూర్తి స్థాయిలో అనుమతులు ఇచ్చిన తర్వాత మాత్రమే అది అఫీషియల్ అవుతుంది. కానీ జిహెచ్ఎంసీ అనుమతులు ఏ విధంగా ఇచ్చింది, బఫర్ జోన్ లో ఆ కట్టడం ఉంది కానీ ఏ విధంగా దాన్ని కన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది అనే దానిపైన లోతుగా అధ్యయనం చేయడం జరిగింది. ఇలాంటి అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందో వాళ్ళపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా రంగనాథ్ అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి కట్టడాలు ఫిర్యాదులు ఏవైతే వస్తాయో వాటి మీద మాత్రం ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా దాదాపుగా వంద కట్టడాల వరకు కూడా కూల్చివేసినట్టయితే సమాచారం అందుతుంది. ఈ రాబోయే రోజుల్లో వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రంగనాథే స్వయంగా వెళ్లి ప్రతి చెరువును ఆయన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడైతే ఫిర్యాదులు రావడం జరిగిందో వాటన్నింటిని కూడా పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే వారం రోజుల్లో ఈ కూల్చివేతలు మరింత ఎక్కువ సంఖ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. Sriram.
Right R K, thank you.